Hello aspirants, ఈరోజు మనం ప్రాథమిక హక్కుల గురించి కొన్ని ఇంపార్టెంట్ bits అనేవి ప్రాక్టీస్ చేద్దాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకరికి యూజ్ అవుతాయి, మేబీ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, అందుకని చెప్తున్నాను. మీకంతా ఓకే అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దామా? వెట్టి చాకిరీ రద్దు చట్టం ఇది ఎప్పుడు వచ్చింది? 1976లో వచ్చింది. ఈ చట్టాలు ఎప్పుడు వచ్చినాయి అనేవి డేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అవి గుర్తుపెట్టుకొని. వెట్టి చాకిరీ రద్దు అనేది ఏ ఆర్టికల్కి రిలేటెడ్? ఆప్షన్స్ వచ్చేసి ఆర్టికల్ 23, 24, 25, 27. ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 23. ఆన్సర్ వచ్చి ఆర్టికల్ 23. 23 ఏం చెప్తుంది? వెట్టి చాకిరీ నిరోధం. అండ్ 24 వచ్చేసి 14 years లోపు ఉన్న పిల్లల్ని పనిలో పెట్టుకోకూడదు. అండ్ 25 రిలేటెడ్ టు మత విశ్వాసాలు, మత విశ్వాసాలకు కలిగి ఉండే హక్కు, మత ప్రచారం చేసుకునే హక్కు ఉంటుంది. అలానే బలవంతమైన మత మార్పిడి అనేది చేసుకోకూడదు. అండ్ 27 వచ్చేసి ఇలా మత వ్యాప్తి చేసినందుకు పన్ను విధించరాదన్నమాట వారికి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో భారత రాజ్యాంగంలో 19వ ఆర్టికల్ పరిధిలోనికి రాని హక్కు ఏది? ఆప్షన్స్: ఏ వృత్తినైనా చేపట్టే హక్కు, ఏ వ్యాపారాన్నైనా లేదా వాణిజ్యాన్నైనా కొనసాగించే హక్కు, ఏ సహకార సంఘాలనైనా ఏర్పాటు చేసుకునే హక్కు, దేశాన్ని వదిలి వెళ్ళే హక్కు. ఆర్టికల్ 19 కింద రాని హక్కు ఏమిటి? ఆర్టికల్ 19 అంటే ఏంటి? భావ ప్రకటన స్వేచ్ఛ. ఇందులో చాలా ఇంక్లూడ్ అయి ఉంటాయి, వాటిల్లో ఈ కింద ఇచ్చిన వాటిలో లేనిది ఏంటి? ఆన్సర్ వచ్చేసి దేశాన్ని వదిలి వెళ్ళే హక్కు. ఈ దేశాన్ని వదిలి వెళ్ళే హక్కు అనేది ఆర్టికల్ 19 కింద రాదన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని క్రింది ఆర్టికల్స్లో గల ప్రాథమిక హక్కు నివారక నిర్బంధ చట్టం కింద నిర్బంధించబడిన వ్యక్తికి వర్తించవు. అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ కింద అరెస్ట్ చేసిన వ్యక్తికి ఈ కింది ఆర్టికల్స్లో ఏ ఆర్టికల్ అనేది వర్తించదు అన్నమాట. Options: article 20, 21, 22, 23.
ఆన్సర్ వచ్చేసి ఆర్టికల్ 22. ఆర్టికల్ 22 ఏంటి? అక్రమ అరెస్ట్ అనేది చేయకూడదు. ఈ పీడిఏ యాక్ట్ కింద చేసేటప్పుడు ఆర్టికల్ 22 అనేది వాళ్ళకి వర్తించదు అనమాట. ఎందుకంటే ముందుగానే అల్లర్లు గొడవలు ఏమైనా జరుగుతాయేమో అని చెప్పి ఈ పీడిఏ యాక్ట్ కింద అరెస్ట్ చేస్తారు. సో వాళ్ళకి అప్పుడు ఆర్టికల్ 22 అనేది వర్తించదు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో సరికాని వాక్యాలను గుర్తించండి. ఆర్టికల్ 32ను అనుసరించి ప్రాథమిక హక్కులను సంరక్షించడానికి మాత్రమే సుప్రీంకోర్టు రిట్లను జారీ చేస్తుంది. మాండమస్ రిట్ను ప్రభుత్వంపై జారీ చేయడానికి వీల్లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగిపై మాండమస్ రిట్ను జారీ చేయవచ్చు. ఒక ప్రభుత్వ ఉద్యోగిపై మాండమస్ రిట్ను జారీ చేయడానికి వీల్లేదు. ఇక్కడ మనం ఎప్పుడైనా బిట్స్ చదువుకునేటప్పుడు ఒక్కసారి క్వశ్చన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. సరి అయినదా సరి కానిదా, ఏం అడుగుతున్నారు అని చెప్పి మనం చూసుకోవాలి. ఇక్కడ సరి కాని దాన్ని గుర్తించమని అడిగారు. మాండమస్ రిట్ను ప్రభుత్వంపై జారీ చేయడానికి వీల్లేదు. మాండమస్ రిట్ను ప్రభుత్వంపై జారీ చేయడానికి వీల్లేదు అనే వాక్యం సరికాదు. ఇక్కడ మాండమస్ రిట్ను ప్రభుత్వంపై జారీ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఆర్టికల్ 32 గురించి మీకు చెప్పలేదా? ఆర్టికల్ 32 దేని గురించి సంబంధించింది? ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రిట్లు జారీ చేయడం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత రాజ్యాంగానికి సంబంధించి క్రింది వివరణలను పరిశీలించండి. భారత రాజ్యాంగానికి సంబంధించి కింది వివరణలను పరిశీలించండి. అధికరణం 15(4) కల్పించిన రిజర్వేషన్ సౌకర్యంపై అధికరణం 371D కింద కల్పించిన రిజర్వేషన్ సౌకర్యం చెల్లుబాటు అవుతుంది. సెకండ్ ఆప్షన్, ప్రాథమిక హక్కులకు సంబంధించి రాజ్యాంగాధిక్యతను పొందడమే అధికరణం 12 యొక్క ముఖ్య ఉద్దేశం. థర్డ్ వన్, ఆర్టికల్ 13(4)ను అనుసరించి శాసనేతర రాజ్యాంగ చట్ట నిర్వచనంలోకి రాదు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1955 ద్వారా అధికరణం 17 అమలు చేయబడుతుంది. సరైన జవాబుని ఎంపిక చేసుకోండి. వీటిల్లో కరెక్ట్ ఆన్సర్ ఏది? ఒకసారి మళ్ళీ మీరు ఆప్షన్స్ చదువుకోండి. దీని ఆన్సర్ వచ్చేసి డి.
కరెక్ట్ ఆన్సర్ అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి D. 1, 2, 4 correct answers. 1, 2 and 4 correct answers. 15(4లో కల్పించిన రిజర్వేషన్ సౌకర్యంపై ఆర్టికల్ 371D క్రింద కల్పించిన రిజర్వేషన్ సౌకర్యం చెల్లుబాటు అవుతుంది. ప్రాథమిక హక్కులు సంబంధించి రాజ్యాంగాధిక్యతను పొందడమే అధికరణం 12 యొక్క ముఖ్య ఉద్దేశం. పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1955. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రకారం సమానత్వపు హక్కు రైట్ టు ఈక్వాలిటీలో భాగం కానిది ఏంటి? రైట్ టు ఈక్వాలిటీలో భాగం కానిది ఏంటి? ఆప్షన్స్: సామాజిక సమానత్వం, 2 బిరుదుల రద్దు, 3 అంటరానితనం రద్దు, 4 ఆర్థిక సమానత్వం. ఆన్సర్ ఆర్థిక సమానత్వం అనేది రైట్ టు ఈక్వాలిటీ కింద రాదు, మిగిలినవన్నీ వస్తాయి కానీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను గమనించండి. ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం 1950లో చేయబడింది. పీడిఏ యాక్ట్ 1950లో చేయబడింది. Second option unlawful activities prevention చట్టం UAPA 1967 నుంచి అమల్లో ఉన్నది. గోపాలన్ వర్సెస్ మద్రాస్ కేసు ప్రభుత్వంలో సుప్రీంకోర్టు ప్రివెంటివ్ డిటెన్షన్ చెల్లుబాటు అవుతుందని తీర్పు చెప్పింది. ఆన్సర్ వచ్చేసి పై మూడు కరెక్టేనండి. Preventive detention act 1950, unlawful activities prevention detention act వచ్చేసి 1967 అండ్ గోపాలన్ వర్సెస్ మద్రాస్ కేసులో supreme court preventive detention act చెల్లుబాటు అవుతుంది అని తీర్పు ఇచ్చింది. మూడు కరెక్టే. అండ్ ఈ కేసెస్ కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ ఉంటే అవి కూడా మీరు ఒకసారి చూసుకోండి, లేదంటే మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల్లో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల ఉద్దేశం ఏమిటి? ప్రాథమిక హక్కుల్లో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల ఉద్దేశం ఏంటి? ఆప్షన్స్: నిరక్షరాస్యతను రూపుమాపుట, ఒకే ఒక సంస్కృతిని రూపొందించుట, అల్పసంఖ్యాక వర్గీయుల సంస్కృతిని సంరక్షించుటకు సహాయపడుటకు, భారతదేశ సంస్కృతిని సంరక్షించుటకు సహాయపడుటకు. ప్రాథమిక హక్కుల్లో సాంస్కృతిక మరియు విద్యా హక్కుల ఉద్దేశం.
ఆన్సర్ వచ్చేసి అల్పసంఖ్యాక వర్గీయుల సంస్కృతిని సంరక్షించుటకు సహాయపడట. ఆన్సర్ అల్పసంఖ్యాక వర్గీయుల సంస్కృతిని సంరక్షించుటకు సహాయపడట. ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తించవు? ప్రాథమిక హక్కులు అనేవి ఎవరికి వర్తించవు? ఆప్షన్స్ వచ్చేసి ప్రభుత్వ చర్యలకు, న్యాయస్థాన చర్యలకు, ప్రైవేటు వ్యక్తుల చర్యలకు, పై అన్నిటికీ. ప్రాథమిక హక్కులు ఎవరికి వర్తించవు? ప్రైవేటు వ్యక్తుల చర్యలకి ప్రాథమిక హక్కులు అనేవి వర్తించవు అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ వర్గానికి ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన లేదు? ఈ క్రింది ఏ వర్గానికి ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన లేదు? వికలాంగులకు, ఆర్థికంగా వెనుకబడిన వారికి, మహిళలకు, ఏ మరియు బి. ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వికలాంగులకు అనేది ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన అనేది ఇంతవరకు జరగలేదన్నమాట. మహిళలకి రిజర్వేషన్ ఉంది, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి కూడా ప్రాథమిక హక్కుల్లో ప్రస్తావన కల్పించారు, కానీ వికలాంగులకు అనేది కల్పించలేదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగానికి సంబంధించి కింది అంశాలను పరిశీలించండి. ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశ సూత్రాలు. భారత రాజ్యంలోని పై పేర్కొన్న నిబంధనలో భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన జాతీయ ఉపాధి హామీ పథకం వేటిని సంతృప్తిపరుస్తుంది? జాతీయ ఉపాధి హామీ పథకం అనేది వేటిని సంతృప్తిపరుస్తుంది? ఆన్సర్ వచ్చేసి ఆదేశిక సూత్రాలు అన్నమాట. ఆదేశిక సూత్రాలు అనేవి చట్టబద్ధమైనవే కానీ రాజ్యాంగపరమైనవి కాదు కదా. అందరికీ ఉపాధి కల్పించడం అనేది ఆదేశిక సూత్రాల్లో ఒకటి. సో అది మాత్రమే ఉపాధి హామీ పథకంని I mean అంటే ఆదేశ సూత్రాల్లో ఉపాధి హామీ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని అబ్జర్వ్ చేసి మ్యాచ్ అయ్యే వాటిని కలపండి. 14 ఆర్టికల్ దేనికి రిలేటెడ్, 22 దేనికి రిలేటెడ్, 25 దేనికి రిలేటెడ్, 32 దేనికి రిలేటెడ్. ఆర్టికల్ 14 దేనికి సంబంధించింది? అది అందరికీ తెలిసిందే, సమానత్వపు హక్కు, 14(1). నెక్స్ట్ ఆర్టికల్ 22 నిందితుని యొక్క హక్కు. ఆర్టికల్ 22 అనేది నిందితుని యొక్క హక్కు, అంటే అక్రమ అరెస్టులు చేస్తారు కదా వాళ్ళకి సంబంధించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆర్టికల్ 25.
ఆర్టికల్ 25 దేనికి సంబంధించింది? మత స్వేచ్ఛకు సంబంధించింది. ఆర్టికల్ 32 రాజ్యాంగ పరిహారపు హక్కు. అసలు కొన్నిట్లో ఏంటంటే మనకు ఒక్క ఆప్షన్ తెలిసినా కానీ మిగిలిన అన్నింటిని మ్యాచ్ చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆర్టికల్ 14 తెలుసు, ఆర్టికల్ 14 సమానత్వ హక్కు అని తెలుసు. ఫస్ట్ ఆప్షన్ ఏమున్నాయి? ఫస్ట్ ఆప్షన్ ఒకటి ఉన్నాయి, బి ఎలిమినేట్ చేసేయచ్చా? ఇక్కడ బి ఎలిమినేట్ చేసేయచ్చు, డి ఎలిమినేట్ చేసేయచ్చు, అండ్ ఈ రెండిట్లో మనం చూసుకోవచ్చు, అవునా? ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ 22, ఇది మనకు గుర్తు రాలేదు అనుకుందాం. నెక్స్ట్ ఆర్టికల్ 25, ఆర్టికల్ 25 వచ్చేసి మత స్వేచ్ఛ హక్కు, మత స్వేచ్ఛ హక్కు, ఇది గుర్తు రాలేదు అనుకుందాం. ఆర్టికల్ 32 రాజ్యాంగ పరిహారపు హక్కు, ఇది అందరికీ తెలిసిందే కదా. సో మనం కొన్నిసార్లు ఏంటంటే మనం ఒక ఫస్ట్ ఆప్షన్తోనే మనం ఆప్షన్స్ అన్నిటిని ఎలిమినేట్ చేసేసి ఆన్సర్ పెట్టేయచ్చు అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఇంకోసారి గుర్తు చేస్తున్నాను అంతే. ఆర్టికల్ 13 ప్రకారం చట్ట నిర్వచనంలోనికి రానిది ఏంటి? ఆర్టికల్ 13 ప్రకారం చట్ట నిర్వచనంలోనికి రానిది దత్త శాసనాలు, ఉపచట్టాలు, రూల్స్ పైవేవి కావు. ఆర్టికల్ 13 ప్రకారం చట్ట నిర్వచనంలోనికి రానిది ఏంటి? దత్త శాసనాలు, ఉపచట్టాలు, రూల్స్ పైవేవి కావు. ఆన్సర్ వచ్చేసి పైవేవి కావు. అసలు ఆర్టికల్ 13 ఏం చెప్తుంది? ప్రాథమిక హక్కులను హరించి వేయు శాసనాలు ఏవి చెల్లవు. ప్రాథమిక హక్కులు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా, వాటిని హరించి వేయు శాసనాలు ఏవి అనేవి చెల్లవు అన్నమాట. Next question, Visakha versus state of Rajasthan 1997 వివాదంలో ముఖ్యాంశం ఏమిటి? Visakha versus state of Rajasthan. పని ప్రదేశాల్లో స్త్రీలపై లైంగిక వేధింపులు, బాలకార్మిక వ్యవస్థ, అశ్లీల సాహిత్యం, పైవన్నీయు. Visakha versus state of Rajasthan. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ ఉంటాయి, వాటిని మనం తప్పకుండా చూసుకోవాలి అని చెప్పి. ఆన్సర్ వచ్చేసి పని ప్రదేశాల్లో స్త్రీలపై లైంగిక వేధింపులు చేయరాదు, చేసిన వాళ్ళకి కఠిన శిక్షలు అనేవి పడతాయి. అది Visakha versus state of Rajasthan 1997.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికానిది ఏది? ఈ క్రింది వానిలో సరికానిది ఏది? రిట్లు జారీ చేసే విషయంలో సుప్రీంకోర్టుకు ప్రధాన పరిధి ఉంటుంది. హైకోర్టులు రిట్లను ఉదారంగా జారీ చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ ఆప్షన్, ప్రకటన 226 ప్రకారం రిట్లు జారీ చేసే అధికారం ప్రాథమిక హక్కు క్రిందకి రాదు. రిట్లు జారీ చేసే అధికారం ఇతర హక్కుల కమిషన్లకు కూడా ఉంటుంది. వీటిల్లో క్వశ్చన్ ఎప్పుడు ఫస్ట్ చూసుకోండి, వీటిల్లో సరికానిది, సరి అయినది కాదు, సరికాని ఆప్షన్ని ఎంచుకోమన్నారు. రిట్లు జారీ చేసే అధికారం సుప్రీంకోర్టు ప్రధాన పరిధి అండ్ హైకోర్టులు కూడా రిట్లు జారీ చేస్తాయి. అండ్ ఆర్టికల్ 226 ప్రకారం రిట్లు జారీ చేసే అధికారం ప్రాథమిక హక్కు కిందకి రాదు. సో రాంగ్ ఆప్షన్ వచ్చేసి రిట్లు జారీ చేసే అధికారం ఇతర హక్కుల కమిషన్లు కూడా ఉంటుంది అనేది రాంగ్. రిట్లు జారీ చేసే అధికారం ప్రధాన సుప్రీంకోర్టుకి హైకోర్టుకి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులను ఆదేశిక నియమాలకు మధ్య వివాదం ఏర్పడటానికి కారణం. ప్రాథమిక హక్కులకు ఆదేశిక నియమాలకు మధ్య వివాదం ఏర్పడడానికి కారణం. ఎప్పుడు ఈ రెండు కాన్ఫ్లిక్ట్ అవుతూనే ఉంటాయి, ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాలు అనేవి. ప్రాథమిక హక్కులేమో రాజ్యాంగబద్ధమైనవి, ఆదేశిక సూత్రాలు ఏమో చట్టబద్ధమైనవి. ఈ కేసెస్ మనం చూస్తూ ఉంటే 1967 ముందు వరకు కూడా ఆదేశిక సూత్రాల వైపు ఉంటుంది, తర్వాత ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొన్నిసార్లు ప్రాథమిక హక్కుల వైపు తీర్పులు వస్తాయి, కొన్నిసార్లు ఆదేశిక సూత్రాల వైపు తీర్పులు వస్తాయి, ఇలా వస్తాయి అన్నమాట. ఓకేనా? ఒకసారి కొన్ని ఇంపార్టెంట్ కేసులు అనేవి మీరు ఒకసారి చూసుకోండి. 16th ప్రాథమిక హక్కులు ఆదేశిక నియమాల మధ్య వివాదం ఏర్పడటానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ప్రభుత్వం క్రియాశీల సంక్షేమ చర్యలు, న్యాయస్థానాల వ్యాఖ్యానాలు రెండింటి మధ్య మౌలిక రాజ్యాంగంలో ఉన్న సమతా స్థితిని సవరణ ద్వారా ప్రభావితం చేయడం. ఈ పైన ఆప్షన్స్ అన్నీ కూడా కరెక్టేనండి. ఈ రెండింటికి మధ్య గొడవలు ఎందుకు వస్తాయంటే ప్రభుత్వంలో క్రియాశీల సంక్షేమ చర్యలు, న్యాయస్థానాల వ్యాఖ్యానాలు, ఒక కోర్టు ఒక తీర్పు ఇస్తే ఆ కోర్టును అధిగమించి ఇంకో తీర్పు, అలా మనం పై కోర్టులకు వెళ్ళే కొద్దీ ఒక్కోసారి తీర్పులు మారిపోతూ ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట.
ఈరోజు 20 క్వశ్చన్స్ వరకే చూద్దాము, ఇంకా లాస్ట్ 4 క్వశ్చన్స్. సాధారణంగా ప్రాథమిక హక్కులు ప్రభుత్వాల నిరపేక్ష అధికారాలపై పరిమితులు, వాటికి వ్యతిరేకంగా పౌరులు కల్పిస్తారు. అయితే కొన్ని ప్రాథమిక హక్కులు పౌరుల చర్యలకు వ్యతిరేకంగా కూడా గుర్తించారు. అవేంటవి? ఆప్షన్స్ వచ్చేసి పీడ నిరోధపు హక్కు, అంటరానితనం నిషేధం, బాల కార్మిక వ్యవస్థ నిషేధం, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. కొంతమంది ఏంటి చిన్నపిల్లల మీద డిపెండ్ అయ్యి వాళ్ళు పోషణ అనేది సాగుతూ ఉంటుంది కదా. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు మన ప్రభుత్వం ఏమో బాల కార్మికుల వ్యవస్థ నిషేధం చేపట్టింది, అప్పుడు వాళ్ళకి ఇన్కమ్ అనేది ప్రాబ్లం అవుతుంది కదా వాళ్ళ మీద బతికే వాళ్ళకి. సో అలాంటివి కొన్ని ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా కొంతమంది కనిపిస్తూ ఉంటాయి, అదే అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జీవించే హక్కు, పరువుగా జీవించే హక్కు కూడా ఉంటుంది అని 2016లో ఏ కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది? ఆన్సర్ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి వర్సెస్ భారత ప్రభుత్వం. సుబ్రహ్మణ్య స్వామి వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో జీవించే హక్కు, పరువుగా జీవించే హక్కు కూడా ఉంటుంది అని. ఇప్పుడు రీసెంట్గా కొన్ని కేసెస్ వచ్చాయి, ఆ కేసెస్ అన్నీ కూడా ఒకసారి మనం డిస్కస్ చేద్దాము. ఎమర్జెన్సీ కాలంలో ప్రాథమిక హక్కులను రద్దును సమర్థిస్తూ ఏడీఎం జబల్పూర్ వర్సెస్ శుక్లా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధిగమించడానికి ఏ రాజ్యాంగ సవరణ అవసరమైంది? ఎమర్జెన్సీ కాలంలో ప్రాథమిక హక్కులను రద్దును సమర్థిస్తూ ADM Jabalpur versus Shukla case supreme court case ఇచ్చిన తీర్పు అధిగమించడానికి ఏ రాజ్యాంగ సవరణ అవసరమైంది? ఆన్సర్ వచ్చేసి 44. ఈ మధ్య రీసెంట్గా అంటే ఎక్కువ రాజ్యాంగ సవరణలు 44లో జరుగుతాయి, మినిమల్ 1 or 2 42లో జరుగుతాయి. 42వ రాజ్యాంగ సవరణలో మ్యాక్సిమం 44లోనే ఎక్కువ మనకు రాజ్యాంగ సవరణలు అనేవి కనిపిస్తాయి. ఉద్యోగాల్లో రిజర్వేషన్లను రాజ్యాంగంలోని ఈ క్రింది ఆర్టికల్ కల్పిస్తుంది. ఉద్యోగాల్లో రిజర్వేషన్లను రాజ్యాంగంలో ఈ క్రింది ఆర్టికల్ కల్పిస్తుంది. Answer article 16(1), article 16(2), article 16(3), article 16(4). Answer వచ్చేసి ఆర్టికల్ 16(4).
ఆర్టికల్ 16(4లో ఉద్యోగాలకు రిజర్వేషన్లను ఈ రాజ్యాంగం కల్పిస్తుంది అనమాట. ఓకే అండి, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మిమ్మల్ని ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇది మైట్ బి మీకు యూస్ఫుల్ కాకపోవచ్చు, కొంతమందికి యూస్ఫుల్ అవ్వచ్చు కదా. ఓకే, వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.